చర్చిలో ఘనంగా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి ఉన్నట్టుండి సుధీర్ రష్మిలపై మండిపడ్డమేంటా అని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్ మెగా ఫ్యామిలీకి పిచ్చి ఫ్యాన్ అని చెప్పాలి. మెగా ఫ్యామిలీ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్కి సంబంధించి ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఇద్దరు రష్మి అలాగే సుధీర్ ఇద్దరు కలిసి ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటారు. అంత వీర అభిమాని అని చెప్పొచ్చు. వీళ్ళ బర్త్డే సందర్భంగా కూడా బ్లడ్ డొనేట్ చేయడం, హాస్పిటల్లో మరి పేదవారికి పండ్లు పంచడం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపడతాడు సుధీర్. అలాంటి సుధీర్ మరి చెప్పా పెట్టకుండా వెళ్ళి చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకోవడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని తెలియాలి. ఇక ఈ విషయం తెలుసుకున్న మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మాట్లాడుకొస్తూ, సుధీర్ ఎందుకు అలా చేశావు, ఎవరు లేరనుకున్నావా? ఇక తల్లిదండ్రుల పరంగా ఒప్పుకోకపోయినా మేమైనా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మేమైనా జరిపించే వాళ్ళం, ఎందుకు అలా చేశావు, ఒంటరిగా వెళ్ళి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ కూడా మండిపడుతూ ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి. ఎన్ని ఏదేమైనా మరి వారిద్దరూ ఒకటి కావడం సంతోషకరమైన విషయమే, కానీ ఏదైనా ఆపద వస్తే మాట్లాడిన పెళ్లి చేసుకుంటేనే బాగుండేది, ఇలా చేసుకోవడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి.